క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, సీనాయి డివైన్ ధ్యానాశ్రమం ప్రేమగిరి ఇది ఒక ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం. ఇక్కడికి చాలామంది భక్తులు తరలి వస్తూ ప్రార్థన చేస్తూ అనేకమైన దీవెనలు స్వస్థతలు పొందుకునే ఒక పుణ్యస్థలం. యోహాను శుభవార్త మూడవ అధ్యాయం పదహారవ వాక్యంలో పలికినట్లుగా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. లోకానికి శాంతిని, ప్రేమను, సమాధానాన్నివ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి ఒక మనిషిగా జన్మించి మానవుల కోసం మరణించి ఉత్థానుడై రక్షణను ప్రసాదించాడు. అదే క్రీస్తు జయంతి లేదా క్రిస్మస్ పండుగ యొక్క సారాంశం. దీన్ని పురస్కరించుకుని మేము ఈరోజు పశువుల పాక నూతనంగా తయారు చేయబడినటువంటి ఈ పశువుల కొట్టాన్ని ఆవిష్కరించడం జరిగింది, ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి ఈ ప్రశాంతమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్మించబడిన ఈ పశువుల పాకను దర్శించి దివ్య బాలయేసు యొక్క ఆశీర్వాదాలు స్వీకరించడానికి ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇట్లు ప్రేమగిరి మాత పుణ్యక్షేత్ర డైరెక్టర్ ఫాదర్ రాజశేఖర్ విసి. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, సీనాయి డివైన్ ధ్యానాశ్రమం ప్రేమగిరి.